హాయ్ అందరికీ. యాక్చువల్లీ వీడియో తీసాను కానీ నేనే తీసాను వీడియో, కానీ అన్ఫార్చునేట్లీ వాయిస్ ఎక్కలేదు. అండ్ మమ్మీ కూడా ఇక్కడ లేరు, ఊర్లో ఉన్నారు. సో వీడియో అప్లోడ్ చేయాలంటే ఎవరో ఒకరు మాట్లాడాలి కదా, సో నేను మాట్లాడుతున్నా. సో మా మమ్మీ ఈరోజు పాప్కార్న్ చేసింది. ఈరోజు అంటే ఈరోజు కాదు, ఒక 2-3 డేస్ బ్యాక్. సో మమ్మీ ఒక పాప్కార్న్ చేస్తుంది. సో ఒక గిన్నె ఏంటో నాకు కూడా తెలియదు, ఏదో తీసుకొని అందులో పాప్కార్న్ వేసింది. యాక్చువల్లీ బయట పాప్కార్న్ కన్నా ఇంట్లోనే చేసుకుంటే పాప్కార్న్ చాలా బెస్ట్. లైక్ ప్రైస్ కూడా బయట ఆల్మోస్ట్ 300-400, 300-400 పాప్కార్న్. లైక్ మూవీ థియేటర్స్లో, సిఎంఆర్లో అయితే ఇంకా దారుణంగా ఉంటుంది రేట్స్. అదే దానికన్నా మనమే బయట నుంచి ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మా మమ్మీ ఇక్కడ 2 ప్యాకెట్స్ తీసుకుంది. లైక్ నేను అన్నయ్య తిన్నాం అది. యాక్చువల్లీ అన్నయ్య కోసం కుక్ చేసింది మమ్మీ. లైక్ అన్నయ్య ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు, సో వాడికి అప్పుడప్పుడు స్నాక్స్ ఇవ్వాలి కదా కొంచెం, లేకపోతే ఏం తినకుండా అలా బుక్స్ అలా చూస్తూ ఉంటే వాడికి నిద్ర వచ్చేస్తుంది. లైక్ ఆడికే అని కాదు, ఎవరికైనా సరే అలాగా నిద్ర వచ్చేస్తుంది. సో మమ్మీ అక్కడ మిల్క్ కూడా బాయిల్ చేస్తుంది. మమ్మీకి చెప్పాను ఇక్కడ ఏమని, మమ్మీ అవి ఎగురుతాయి మమ్మీ, ఏమైనా లైక్ కవర్ చేయి మమ్మీ అంటే, లేదు లేదు వీళ్ళు మన యూట్యూబ్ వాళ్ళు చూస్తారు కదా, అలా ఉండని అని చెప్పింది మమ్మీ. ఉండండి చూపిస్తాను ఎలాగ ఎగురుతాయి అవి. యాక్చువల్లీ నా ఫోన్ ప్రాబ్లమ్, అందుకే ఏం రికార్డ్ అవ్వట్లేదు. సో మమ్మీ వచ్చేంత వరకు నేనే డబ్బింగ్ ఇవ్వాలి. అదిగో చూడండి ఇలా పెట్టింది. నేను అప్పటికే చెప్పాను మమ్మీ అలాగొద్దు మమ్మీ అని, కానీ మీకోసం మీరు చూస్తారని మమ్మీ అలా చేసి అలా అలా పెట్టింది అది. మీరేమో లైక్ కొట్టరు, షేర్ చేయరు. లైక్ కొట్టండి ఫాస్ట్ ఫాస్ట్గా. చూడండి యాక్చువల్లీ అది ఇంకా ఎగురుతున్నాయి, మిడిల్లో హోల్స్ అదే కొంచెం స్పేస్ ఉన్నాయి కదా, ఆ స్పేస్ నుంచి బయటకు వచ్చాయి. అదిగో చూడండి. కానీ పాప్కార్న్ మసాలా యాడ్ చేసుకొని తింటే ఇంకా లైక్ స్పైసీ పాప్కార్న్ ఇంకా బాగుంటుంది. కానీ మేము ఇందులో ఏం యాడ్ చేయలేదు, జస్ట్ మామూలుగానే పెట్టాము. ఇది కరెక్ట్, ఇది కొంచెమైనా పర్లేదు.
ఏం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు. నేను కూడా జస్ట్ చూస్తున్నాను మీలాగే. అంతే ఫ్రెండ్స్, పాప్‌కార్న్ రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా మమ్మీ ప్లేట్ తీసుకొని అది మొత్తం వేసి చూపిస్తుంది. ఇది at least best popcorn, like health కూడా మంచిదే. బయట అయితే కాస్ట్ ఎక్కువ, అంతంత డబ్బులు పెట్టి ఎందుకు కొనాలి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అంతే, పాప్‌కార్న్ వీడియో రెడీ. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you, Tata.